నేను కాంట్రవర్సీలకు దూరంగా ఉంటాను, వాటి వల్లే నా కెరియర్ ఇలా మారిపోయిందంటూ ఆ మధ్య స్టేట్మెంట్ ఇచ్చారు కంగనా రనౌత్. కానీ ఆ కాంట్రవర్సీలే లేకపోతే అసలు కంగనకు కెరియరే లేదనే వాళ్ళున్నారు. కొన్నాళ్లుగా ఆమె మార్క్ సినిమాలు మిస్ అవుతున్నారు ఫ్యాన్స్. అలాంటి వాళ్ళ కోసమే మళ్ళీ వచ్చేశారు ఎంపీ గారు. మరి కంగన ఫ్యూచర్ ప్లాన్ ఏంటి?
బాలీవుడ్ ఫైర్ బ్రాండ్ అనగానే ముందుగా గుర్తొచ్చే పేరు కంగనా రనౌత్. ఒకప్పుడు వరుసగా విజయాలతో పాటు నేషనల్ అవార్డులు కూడా సొంతం చేసుకున్న ఈ బ్యూటీ కొన్నాళ్లుగా ఫామ్లో లేరు. కెరీర్ పరంగా ఎలా ఉన్నా పర్సనల్గా మాత్రం సక్సెస్ అయ్యారు. రాజకీయాల్లోకి వెళ్లి ఎంపీ కూడా అయ్యారీమె. ప్రస్తుతం ఎమర్జెన్సీ సినిమాతో వచ్చేస్తున్నారు. నిజానికి ఎమర్జెన్సీ సినిమా ప్రకటించినప్పటి నుంచే కంగనాకు కష్టాలు తప్పట్లేదు. అయినా కూడా ఆస్తులమ్ముకొని మరీ స్వీయ దర్శకత్వంలో ఈ సినిమాను తీసుకొస్తున్నారు. ఏడాది కిందే విడుదలవ్వాల్సిన ఎమర్జెన్సీ సినిమాకు అనుకోని అడ్డంకులు వస్తూనే ఉన్నాయి. తాజాగా ఈ చిత్ర ట్రైలర్ విడుదలైంది. ఇది చూశాక ఎందుకు వాయిదా పడిందో అర్థమైపోతుంది. సెప్టెంబర్ ఆరున ఎమర్జెన్సీ విడుదల కానుంది. ఇండో పాకిస్తాన్ టైంలో ఇందిరాగాంధీ తీసుకున్న నిర్ణయాలు, చీకటి రోజులుగా పిలువబడే ఎమర్జెన్సీ టైం గురించి ఇందులో చూపిస్తున్నారు. అధికార పార్టీలో ఉన్న కంగనాకు ఎమర్జెన్సీ రిలీజ్ చేయించుకోవడం పెద్ద విషయం కాకపోవచ్చు. మొత్తానికి చూడాలిక ఎమర్జెన్సీ విడుదల తర్వాత ఎన్ని సంచలనాలు రేపుతుందో.